వేసవి వేడిపై దాడి, చల్లటి రిఫ్రెషింగ్ స్టాక్ తో హాయి.
ఆంధ్రప్రదేశ్ బీజేపీలో అంతా మేధావులేనా? A to Z, top to bottom ఒక్కరంటే ఒక్కరు కూడా సాధారణ నాయకుడు లేకుండా అంతా అపర మేధావులైపోయారా? అలా ట్యాగ్ లైన్స్ తగిలించేసుకుని ఢిల్లీ నాయకత్వం కళ్లకు గంతలు కడుతున్నారా? అసలు ఇప్పుడు ఈ మేధో చర్చ ఎందుకు మొదలైంది పార్టీలో? ఎవరికి వారు భుజకీర్తులు తగిలించుకుని తిరగడానికి కారణాలేంటి?
ఏపీ బీజేపీలో నాయకుల తెలివితేటలు పెరిగిపోయి పొంగి పొర్లి డ్యాములు కట్టినా ఆగకుండా బద్దలు కొట్టుకుని మరీ బయటికి ప్రవహించేస్తున్నాయా అంటే వాస్తవం ఏంటో తెలియదు గాని వాళ్ళిస్తున్న బిల్డప్లు చూస్తుంటే మాత్రం అలాగే అనిపిస్తోందంటున్నారు పొలిటికల్ పరిశీలకులు. వీళ్ల ముందు బిల్డప్ బాబాయిలు కూడా ఎందుకు పనికిరారని చెప్పుకుంటున్నారు. పార్టీలో స్వయం ప్రకటిత మేధావులు పెరిగిపోయి మొత్తానికే ముంచేలా ఉన్నారన్న భయాలు కూడా కేడర్లో ఉన్నాయట. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, మోడీ 11 ఏళ్ల పాలన మీద రాష్ట్రమంతటా విస్తృతంగా చర్చ పెట్టాలని, ఇందులో మేధావుల్ని ఇన్వాల్వ్ చేయమని ఆదేశించిందట పార్టీ ఢిల్లీ నాయకత్వం. ఆ చర్చల సారాంశాన్ని మాకు పంపమని కూడా హైకమాండ్ పెద్దలు చెప్పినట్టు తెలిసింది. మరి ఆంధ్రప్రదేశ్లో మేధావులు దొరకలేదో లేక వాళ్ళు వీళ్ళు ఎందుకు, అసలు రాష్ట్రంలో మనకంటే మేధావులు ఎవరున్నారని అనుకున్నారో గాని ఏపీ బీజేపీ లీడర్స్ అంతా తమలో తాము మోడీ 11 ఏళ్ల పాలనపై మాట్లాడేసుకుని ఆహా ఓహో అనేసుకుని అదే రిపోర్టు కాపీని ఢిల్లీకి టపాలో వేసేస్తున్నారట. పార్టీ నాయకులే మొక్కుబడి తంతు జరిపి మమ అనిపించేయడం చూసి కాషాయ కాడర్ ముక్కును వేలేసుకుంటున్నట్టు తెలుస్తోంది. సమాజాన్ని ప్రభావితం చేసే తమ ముద్ర గట్టిగా వేయగలిగిన ప్రభావశీలుర్ని వెదికి చర్చలు జరిపి ఫీల్ గుడ్ ఫీడ్బ్యాక్ తీసుకురమ్మని ఢిల్లీ పెద్దలు చెబితే వీళ్లు మాత్రం మేమే మేధావులం, మాకంటే తెలివైన వాళ్ళు ఎవరున్నారన్నట్టుగా వాళ్లలో వాళ్ళు మాట్లాడేసుకోవడం ఏంటో అర్థం కావడం లేదని క్యాడర్లో గుసగుసలు పెరిగిపోతున్నాయట. ఎన్టీఆర్ జిల్లా లాంటి చోట్లయితే జిల్లా స్థాయి నేతలంతా ఒక హోటల్లో కూర్చుని లంచ్ మీటింగో డిన్నర్ మీటింగో పెట్టుకుని చర్చలు జరిగాయని అనిపించేసినట్టుగా తెలిసింది. ఎందుకలా చేస్తున్నారు? పార్టీ విషయంలో సరిగా ఎందుకు దృష్టి పెట్టడం లేదంటే పదవుల పరమైన అసంతృప్తి ఉందన్నది ఇంటర్నల్ టాక్. ఇక జిల్లా అధ్యక్షులే మేధావుల్లా ఫీల్ అయిపోతూ చర్చలు ముగించేస్తున్నట్టు సమాచారం. దీంతో అసలు వీళ్లంతా చర్చల సారాంశాన్ని ఏమని అధిష్టానానికి నివేదిస్తున్నారన్న డౌట్ ఉందంటున్నారు కొందరు నాయకులు. క్షేత్రస్థాయి బలోపేతం దిశగా మేధావులతో చర్చలకు ప్రాధాన్యం ఇవ్వమంటే జిల్లా నాయకులు దాన్ని కూడా గంగలో కలిపేస్తున్నారన్న అసంతృప్తి రాష్ట్ర పార్టీ ఆఫీసులో వ్యక్తమవుతున్నట్టు తెలుస్తోంది. పదవులు రాక నిరాశతోనే జిల్లాల్లో ఎవరికి వారు మేధావుల అవతారం ఎత్తారా అన్న సెటైర్స్ కూడా వినిపిస్తున్నాయి ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో. పదవులు ఎలాగూ లేవు, ఈ రకంగా అయినా ఆత్మసంతృప్తి పొందుతున్నారనే చర్చ జరుగుతోంది. ఏదో ఒక హోటల్లో కార్యక్రమం పేరుతో టైంపాస్ చేయడమే మేధావితనమని అనుకుంటున్నారా అన్న ప్రశ్నలు సైతం వస్తున్నాయి. మొత్తం మీద ఏపీ బీజేపీలో మేధోమథన చర్చలు మాత్రం గట్టిగానే జరుగుతున్నాయి.